అడవులలో ఇన్ని నాళ్ళు అన్నమునకును నీళ్లకును మొగము వాచునట్లు చేయుటనేది అన్యాయము కాదు. కానీ న్యాయముగా నాకు రావలసిన భత్యము నేను తీసుకున్నట్టు అన్యాయమయ్యనా? భత్యము లేక భత్యము లేక త్రోవల విపత్తుల కోర్చుతూ తిండికేనియున్ బొత్తుగా వాచిపోయి గృహముల్ విడి నీ వెను వెంటరాగ నీ తొత్తునే ఇంతకంటే గతుల్ మరి మాకిగలేవే ఏనికిన్ మెత్తని వాని దూతునెడ మిక్కిలి మొత్తగా చిత్తమవు గదా. ఆ ఆ ఆ నీ బిడ్డ నిర్భాగ్యుడవనియే దీపముండగా ఇల్లు చక్కబెట్టుకున్నాను. నాకు రానున్న బచ్చంపు రూహలెటులో స్వీకరించి తినే ఇల్లు చేరవచ్చు. మీరు మీరును పెనంగి తుదకు ఏ గంగలోనైనా దుముకబండు. ఆ ఆ ఆ ఆ ఆ ఇచ్చట నిన్నెవరు కొందరయ్యా? సరే, నిన్ను కాదననేలా? తన మహీరాజ్యమంతయు తన మహీరాజ్యమంతయు గాధి సూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి నిజయ సత్యంద్రికల్ నిఖిల దిక్కులయందు పారజల్లిన ఎట్టి సారగునుడు ముల్లోకములు సమ్మోతింప భేదాలు మదమడల్చిన విక్రమస్థిరుడు ఏడు దీవుల బలీల ఏలినట్టి ఏడు దీవుల అవలీల ఏలినట్టి సాంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి బానిచీడు గణం మంగబడు కొనుడు పౌరులారా. ఆ హరిశ్చంద్ర, నేనే నిన్నే ఇన్ని విధములుగాను బాధించిన దుష్టుడను. పుట్టినది అనన్య సామాన్య సత్యనిష్టాగరిష్టచే పరిశుద్ధమైన నీ మానసమునకు ఇంతటి క్షోభ తెచ్చిపెట్టిన దుష్టుడను నేను శిక్షార్హుడను కాని క్షమార్పణను తగనయ్యా. హరిశ్చంద్ర, కలత వహింపకయ్యా, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవో. కలత వహింపకయ్య కలకాలము కష్టములుండవో. కావలసిన కారణార్థము లవంబును దప్పులే. నాయ కృత్యములు తలపుననుంచకయ్యా. విహితమ్మున నన్ను క్షమింపుమయ్యా, నా కలుషమే నా కలుషమే ఇంతకింతకు అధికమ్మయి నన్ను వధింపకుండునే. ఆ ఆ ఆ ఆ ఆ అయ్యో, నేనెంత కపట కృత్యం అభినయించి తిని భగవానుడా, నాకిక దిక్కెవరు? నా పాపమునకు ప్రాయశ్చిత్తమేది భగవానుడా? ఏ ఏ ధర్మములాచరింపనగు ఏ ఏ క్షేత్రముల్ మెట్టనోను, ఏ ఏ తీర్థములందు బ్రొంకనౌ, ఏ ఏ దేవులల్ గొల్వనౌ, నా ఈ పాపము తప్పిపోవుటకు అనంత ఆ దీనబంధో కృపాలు ఆపన్నుడవు నీవే దిక్కనుము, కొలుతును నిన్ను విశ్వేశ్వరా. ఆ ఆ ఆ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శంభో హర హర మహదేవ శంభో. శివ శంభో భవకరణ శివ శంభో భవహరణ హర హర మహదేవా ఆ శివ శంభో భవహరణ. ఆ ఆ ఆ ఆ గగమమ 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 మమ తత మమ తత మమ తత మమ గగమమ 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 గగమ మమ తత మమ తత మమ తత మమ సా ని ద మ దని సా నీద మగ మదని సా ని ద మ దని సా నీద మగ మదని గమదని సా ని ద మ దని సా నీద మగ మదని గగమమ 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 గగదద గగమమ గగదద గగమమ గగదద గగమ గగద గగమ గగద గగమ గమదని స గమదని స గమదని స. గరళ కంఠన మొరలినవా గిరిసుతర దేశ సురదేవరా గరళ కంఠన మొరలినవా గిరిసుతర దేశ సురదేవరా దిత్త దివిత కిడతకు తలాంకు తగ జనత కిడతకు త కిడతకు తలాంకు జనత కిడతకు తలాంకు తగ జనత.
అన్నా స్టాప్. Stop stop.